సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలను అందించి ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్ మందుల సామెల్ గారు రెండు నిమిషాలు గౌరవ స్పీకర్ గారికి ధన్యవాదాలు నేను నేను స్వయాన రైతు నేను నాకు సొంతం ఐదు ఎకరాలు ఉంది ఇరవై ఐదు ఎకరాల కౌలు తీసుకొని నేను కారుకు నూట యాభై ఫుట్ల ఒడ్డు పడిస్తున్నాను నేను ఈరోజు కూడా నాడు పెట్టా ముప్పై ఎకరాలు ఈ ప్రాజెక్టులపై కానీ నదులపై కానీ ఉన్న నీళ్ళ మీద నాకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంది ఆ రైతుకు నీళ్ళు ఏ విధంగా అవసరం పడుతుందో నాకు తెలుసా తర్వాత మొన్న జరిగిన ఎన్నికల మొత్తం వాళ్ళు ఏటి గడేలో చూసినారు కానీ నేను మాత్రం ఏటికి ఆ ఇసుక కింద ఉన్న నీళ్ళని చూసినా నేను వాళ్ళ ఇసుకను చూసిన నేనే ఇసుక కింద ఉన్న నీళ్ళని చూసినారు అందుకని నేను ఎన్నికల సందర్భంగా చెప్పిన ఇసుక ఇవ్వడం తీసుకపోతే బొందపడత పెడత కొడుక అని చెప్పిన ఇంకొక మాట కాళేశ్వరం దగ్గర కాళేశ్వరం అనే ఒక రైతు గుండె మీద కేసీఆర్ హరీష్ రావు ఇద్దరు కలిసి గుణపంధించారు ఆ గుండె మీద కాళేశ్వరం అనే గుండె మీద రైతుకు తెలంగాణ రైతు గుండె మీద ఘటపరది చర్యలు మొత్తం సర్వనాశనం చేసి దోపిడీ చేశారు మామూలు కాదు ఇది వాళ్ళు మొత్తం తెల్ల ఆలోచిస్తారు ఎక్కడ వాళ్ళు వస్తూ రే అరీ చెప్పురా అని అంటారు అరే గిట్లు వస్తాయి మామూలు ఆయన అంటారు ఈ విధంగా ప్లాన్ చేసుకొని ప్లాన్ చేసుకొని సర్వనాశనం చేసారు జరాగు నువ్వు కూడా పొత్తే ఉంద జరాగు తర్వాత ఈ విధంగా అని కథనం చేసిర్రు ఇక ప్రజలను కూడా ఆగం చేసిర్రు ఒక మాట చెప్తున్నా స్పీకర్ గారు గౌరవ స్పీకర్ గారికి జర్ నేను ఎప్పుడు నేను పుట్టుకతోన్నా మీరు ఎవ్వరలేరు అలా నేను మొదటి నుంచి ఉన్నా నేను నాకు తెలుసు అది ఒక మాట జరా పద్మశాలి సోదరులు పద్మశాలి సోదరులు ఊరవుతారా ఈ రంగులొచ్చి దానికి ఒక తొట్లు పెట్టుకున్నారు తొట్లు పెట్టుకుంటే ఊరవుతా నక్కల గుంపులకు వెళ్ళి ఒక నక్క వచ్చి అలా దొరికింది అళ్ళ దొరికి ఇళ్ళ దొరికి ఇల్ల దొరికి తెరక రంగు మారింది క రంగు మారి మళ్ళా నక్కలలో పోయింది నక్కల పోతే నక్కల పోయి పోయి ఏమన్నది అయినా రాజును రా అన్నది అనేసరికి నువ్వేట రాజు అవుతావు అని వాళ్ళు కూడా పొద్దున దాకా ఆలోచించరు ఈ నక్కలు ఏం తింటాయి రేగాయలు రేలకాయలు రేల కాయలు తింటాయి అది సాయంత్రం అక్కడ ఊలు వస్తారు ఇది ఇట్లా రాకపోతే మాత్రం ఇది దొర ఇది రాజు కనుక ఇది అయిందనుకో మనలోక అయిందనుకో ఇది ఇది మనదనుకోరు కనుక ప్రజారాజ్యంలా ప్రజాస్వామ్యాలు ఎవ్వరు రాదు కాదు ఇది ప్రజాస్వామ్యం రాదం అనుకుని విర్రవికి ప్రజాధారనాన్ని కొల్లగొట్టి ప్రజలను బానిసలు చేస్తే ప్రజలు తిరుగుబాటు అయింది అందుకనే ఇప్పుడు కూడా మీ వెనక జరిగింది కానీ ముంగడు చూసుకొని మురుస్తున్నారు మీరు వెనక జరిగింది వెనక జనం చూస్తున్నారు మీ ముంగడు చూసుకొని మురుస్తా ఉన్నారు తర్వాత మా నియోజకవర్గానికి సంబంధించి ఒక్క మాట మా బురాది గారి కార్వ దానికి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకున్నారు ంత గిచ్చిర్రు ఎక్కడ పోయినా పైసా తిరుపతి అది తొంభై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది అరవై కిలోమీటర్ పూర్తయింది ఇంకొక ఇరవై కిలోమీటర్ ఇరవై ముప్పై కిలోమీటర్ అయితే కంప్లీట్ అయితే కనుక ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను జర చాలా చేయాలి శాలిగారవారం వల్ల ఒక్క మనం పది కోట్లు పెడితే ఇరవై వేల ఎకరాలు బారే పరిస్థితి ఉంది అది అశ్వి నగర్ కాల్వ ఎన్నళ్ళ నుంచి నైజాం కట్టిన కాలువ కాంచి ఆ పాయకాలం ఉంది కనుక దాన్ని కూడా కంప్లీట్ చేయడానికి మాకు సహకరించాలని మనవి చేస్తా ఉన్నాను నేను తర్వాత చెక్ డ్యాములు మా నల్లగొండ జిల్లాకు చెక్ డ్యామ్ సాక్షి చేశారు ఈ చెక్ డ్యామ్లో కాంట్రాక్టర్ ఎవరంటే సిపిఐ సిపిఐ కాంట్రాక్టర్ సుధాకరరావు గారు వాళ్ళు ఎవరు వాళ్ళ చుట్టాలు మొత్తం యాదగిరిగుట్ట కాంట్రాక్టర్ వాళ్ళే దాని చుట్టూ ఉన్న రోడ్లన్నీ వాళ్ళే చెక్ డ్యాంలు వాళ్ళే సర్వం వాళ్ళదే మొత్తం చెక్ డాల్ చెక్ డామ్ కడితే మొత్తం కొట్టుకపోయినాయి నా ఊర్లో కూడా చెక్ డ్యామ్ కొట్టుకపోయింది అందుకోసమనే దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలి అది ఎవ చే ఉన్నా కూడా ఎవరిని వదలొద్దాను కూడా నేను మనవి చేస్తా ఉన్నా నేను ఇలా నా చెక్ కోసం కోసం కండెత్తిపరబడతా ఉన్నాను ఎండ్రి దేవుడాన్ని ఇలా మా సి గారిని వారిని ఈయని బదిలాడుతా ఉన్నా ఈ ఆనక ఎండగాలం పోతే మళ్ళీ సీజన్ వస్తుంది అది కాదని ఇప్పుడు సార్లు మునిగిపోయింది మూడు మూడు చెక్ డ్యామ్ కొట్టుకపోయినాయి కనుక ఈ విధంగా పరిస్థితి ఉంది తర్వాత ఇప్పుడు ఇంకోటి ఇసుక మూడని మోసారు మొత్తం మా ఏరినతో లూట్ చేశారు ఏడిపోయిన ఈ ప్రజలంటే ఎక్కడ చేరాలో అక్కడ జేరినై నేరు జగశ్రీ గారు మంత్రి ఉన్న అడిగినా అయ్యా మరి ఏట్లే ఇదంతా పోతా ఉంది నీళ్ళు పో దోశ ఇసుకపోతే రెండు దోషలు నీళ్ళు పోతాయి ఎట్లా అంటే జగశిరెడ్డి గారు ఏమనే ప్రగతి భవన్ నుంచి ఫోన్ వస్తుంది కలెక్టర్లకు నేనేం చేయన్నాడు అందరు పోతుదారులే అందరు పాలుదారుల అందుకోసమనే ఇసుక మింగిరు భూములను మింగిరు ప్రాజెక్టులు మింగిరు ఈ తెలంగాణను మింగడానికి ప్రయత్నం చేస్తే నవంబర్ ముప్పై తారీఖు నాడు ముద్దురు కూర్చితే డిసెంబర్ మూడు తారీఖు నాడు కథం అయిపోయింది ప్రజాస్వామ్యం నిలబడాలి అది మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రం నడుస్తారు కూడా నేను మరో చేస్తాను థ్యాంక్ యూ సార్ డాక్టర్ సంజీవ రెడ్డి గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష బెదక్ జిల్లా గురించి చాలామంది చెప్పడం జరిగింది ప్రస్తావించడం జరిగింది ముఖ్యంగా మా మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు హరీష్ రావు గారు ఏదైతే మా జిల్లా మంత్రిగా ఉండ్రి ఎప్పుడు మా నియోజకవర్గంలో బై ఎలక్షన్ వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నో వాగ్దానాలు చేయడం జరిగింది మా గౌరవ మాజీ మంత్రివర్యులు గారు కాకపోతే అందరూ ఏదో అందరు చాలామంది సోదరులు చెప్పిన ఏమో నీళ్లు మొత్తం మెదగిలాగే తీసుకుపోయినట్టు మాట్లాడినర్రని చెప్పేసి కాకపోతే మాకు బాగా గుర్తుంది అధ్యక్ష సింగూరు ఎప్పుడు కూడా ఎండిపోయిందంటే కేవలం రెండే రెండు సార్లు ఎండిపోయింది మాంజీర్ దాంట్లో కేవలం గత పాలకుల తప్పిదం వలన ఒకసారి జివో లేకుండా మొత్తం పద్దెనిమిది టీఎంసీల నీళ్లను మొత్తం మిడిమానేరు తీసుకొని పోయి సిద్దిపేట గజ్వల్ సిరిసిల్లకి వాళ్ళకే ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్తా అధ్యక్ష ఎందుకంటే కొంతమంది సోదరులు పొరపాటున నాకు ఇంతకుముందు కూడా ఎవరు మొత్తం మీ మెదక్ జిల్లాకే తీసుకుపోయారని చెప్పడం జరిగింది కానీ మాకు నారాయణకేట్ నియోజకవర్గం అందోల్ జైరాబాద్ అన్ని నియోజకవర్గాలకు కూడా అప్పుడు నష్టం క కలిగించడం జరిగింది అధ్యక్ష ఎందుకంటే నేను డీప్గా పోకుండా దీంట్లో కొన్ని కాళేశ్వరం ప్రాజెక్టు తప్పిదాల గురించి పోకుండా కేవలం నా నియోజకవర్గానికి పరిమితం అవుతాను అయితే లాస్ట్కు రెండు వేల పదిహేనులో చెప్పిన వాగ్దానం ప్రకారం మొత్తం గోదావరి నీళ్ళు తీసుకొచ్చి మేము మీకు పాదాలు తడుపుతామని చెప్పినారు కానీ కేవలం మొన్న ఎలక్షన్ల ముందర సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు వచ్చి పునాది వేయడం జరిగింది దాని తర్వాత సంవత్సరం నరకి మళ్ళ గౌరవ మాజీ మంత్రి వరిలో మళ్ళీ వచ్చి ఇంకొకసారి దానికి పూజ చేయడం జరిగింది సార్ అయితే ఈ ముఖ్యంగా ఈ కాళేశ్వరం గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేదు ఎందుకంటే నా నియోజకవర్గంలో మళ్ళీ ఈ బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్ట్ అని కాళేశ్వరంలో భాగంగా సెవెంటీన్త్ ప్యాక్ ప్యాకేజ్ నెంబర్ సెవెంటీన్ ఏదైతే ఉందో సింగూరుకు తీసుకురావడం జరిగింది లాస్ట్లో చివరిగా ఆయకట్టు మాది కే నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు మొత్తం నీళ్ళు ఇస్తా అని చెప్పేసి పదహారు వందల కోట్లు శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది కాకపోతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే మేడిగడ్డ కుంగిపోయి కాళేశ్వరం ప్రాజెక్టే ప్రశ్నార్థకంగా మారింది మరి ఇంకా మిగిలిన ఆయకట్టు మిగిలిన ప్రాజెక్టులు అసలు సర్వైవ్ అవుతాయా అని చెప్పేసి వయబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి ఈ సభ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను ముఖ్యంగా అన్ని ఏ ఏ నిధులు చూసినా కూడాను మొత్తం అన్నీ వాళ్ళే తీసుకొని పోయినరు అధ్యక్ష కేవలం సిద్దిపేట సిరిసిల్ల గజ్వల్కు వాళ్ళే తీసుకొని పోయినరు మా నారాయణ కే నియోజకవర్గం ఏదైతే ఉందో మా కే నియోజకవర్గం ఏదైతే ఉందో చాలా వెనుకబడ్డ ప్రాంతం మేము ఈరోజు కూడా ఐ స్టాండ్ బై మై వర్డ్స్ మాకు గత పాలకుల పీరియడ్లోనే మా ప్రాంతం డెవలప్ అయింది ఈ తెలంగాణ వచ్చిన పది సంవత్సరాలలో చాలా వెనుకబడేసిన రు అన్ని నిధులు వాళ్ళే తీసుకొని పోయినరు మాకు మొండి చేయి మిగిలిచిన చెప్పేసి ఎన్నోసార్లు అధ్యక్ష ఎన్నోసార్లు నేను పత్రికాముఖంగా ఛాలెంజ్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష గత బై ఎలక్షన్ నుండి ఇప్పటి వరకు ఎన్ని నిధులు నారాయణ కే నియోజకవర్గానికి కేటాయించారు మరి మీ గజ్వల్ సిరిసిల్ల సిద్దిపేట నియోజకవర్గానికి ఎన్ని నిధులు కేటాయించినారు శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి ఎన్నోసార్లు డిమాండ్ చేయడం జరిగింది అధ్యక్ష తర్వాత ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఏదైతే సార్ చెప్పినట్టు సార్ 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 అవకాశం నాకు మాట్లాడినివ్వండి సార్ మీరు పెద్దలు మీరు సార్ మీరు పెద్దలు మాజీ మంత్రివర్యులు నాకు మాట్లాడడానికి అవకాశం ఏంటి సార్ అక్కడ మెదక్ జిల్లా ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతూ నాకు ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాను గతంలో జరిగిన అన్యాయాన్ని అరికట్టి కనీసం ఈ ప్రభుత్వంలోనైనా మాకు వెనుకబడ్డ ప్రాంతానికి న్యాయం చేకూరే విధంగా అందరూ పాలకులు చూడాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నారు అది